ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ కనికలి గోత్రోద్భవస్య యజమానస్యానం ప్రకాష్ నామధేయస్య పుష్పలత నామధేయస్య స్వాతి నక్షత్రయుక్తానాం తులారాశియుక్తేన హను తీక్షితానాం దేశ్యానః హస్త నక్షత్రయుక్తానాం కన్యారాశియుక్తేన హను ప్రజిత్యాదూనాం దేశ్య సహ కుటుంబస్యానాం ఇతేం శ్రీ హను తీక్షితనాం దేశ్య జన్మదిన వార్షికోత్సవ పర్వదినేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, ఓం పినాకే నమః, శశేఖరాయ నమో నమః. పుష్పై పూజయామి. వనస్పతిరసోపేతో గంధాఢ్యోతముత్తమాగ్రయ్య సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. బ్రాహ్మణే నమో నమః. కదలీ ఫల నైవేద్యం నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మంగళ నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava శ్రీ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి ప్రకాష్ గారు, అలాగే పుష్పలత గార్ల కుమార్తె అయినటువంటి మరి చిన్నారి హను తీక్షిత పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి హను తీక్షిత ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని, మంచి చదువులు చదువుకొని మరి అమ్మ నాన్నలకి మంచి పేరు సంపాదించాలని మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో కూడా ప్రత్యేకమైన పూజలు నిర్వహించి మరి ఈ యొక్క 150 మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి సో మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేసుకుంటూ, సో ఈ రకంగా ఫ్రెండ్స్ మీరందరూ కూడా మరి ఇలాంటి అభాగ్యుల మధ్యన, ఈ యొక్క అనాథల మధ్యన మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు జరుపుకొని ఈ యొక్క మరి కుటుంబ సభ్యులందరికీ కూడా అన్నదాన రూపంలో ముందుకొచ్చి మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.